మనందరికీ తెలుసు Acer ఇది ఇంతకు ముందుకు laptops ఇంకా ప్రొజెక్టర్స్ ఇట్లా ఎన్నో ఎలక్ట్రానిక్ డివైసెస్కి అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తుండే. అయితే ఇప్పుడు మనం మొబైల్ రంగంలో కూడా ఈ Acer company అయితే వచ్చేసింది. ఈ Acer company first mobile అయితే లాంచ్ చేసింది. మనకు ఈ మొబైల్ అయితే చాలా తక్కువ ప్రైస్కి ఇంకా చాలా మంచి ఫ్యూచర్స్తో అయితే మనకు దొరుకుతుంది. ఈ మొబైల్ అన్‌బాక్సింగ్ ఇంకా ఈ మొబైల్ పూర్తి స్పెసిఫికేషన్స్, ఇంకా మనకి ఈ మొబైల్లో ఏం చూడడానికి దొరుకుతున్నాయి, అలాగే అవుట్ ఆఫ్ the box మనకి ఏమేమి యూనిట్స్ దొరుకుతున్నాయి, ఇవన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం.
మొబైల్ ఫోన్ అయితే అన్‌బాక్సింగ్ చేసుకుందాం. నేను ఈ మొబైల్ని అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. యాక్చువల్గా నాకు ఈ మొబైల్ వచ్చేసి నాకు అమెజాన్లో ఒక థౌజండ్ రూపీస్ కూపన్ కూడా వచ్చింది. నేను కొన్న వేరియంట్ వచ్చేసి ఇది eight G B RAM and one twenty eight G B స్టోరేజ్తో అయితే ఉంది.
so మనకు Acer అనే బ్రాండ్ లోగో అయితే మన బాక్స్ మీద ఉంది. ఇక్కడ సైడ్కి వచ్చేసి powered by MediaTek Dimensity sixty hundred, ఇది made in India product. Back side మనం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ screen six point seven inch, ఇంకా మనకు కెమెరా డీటెయిల్స్, అలాగే మనకు బ్యాటరీ డీటెయిల్స్ కూడా ఇంకా ఇచ్చాడు. అలాగే మనకి ఇక్కడ ప్రైస్ కూడా చూడడానికి ఉంది, twenty one thousand nine ninety nine అయితే ప్రైస్ ఉంది దీని మీద. మనం తీసుకున్న వేరియంట్ వచ్చి కాస్మిక్ గ్రీన్ కలర్, ఇది one twenty eight G B storage ఇంకా ఎయిట్ జీబీ ర్యామ్తో అయితే వస్తుంది. మన బాక్స్లో కంటెంట్స్ గురించి కూడా ఇక్కడ ఇచ్చాడు. మనకు mobile adapter, U S B cable, SIM ejector, user manual, ఇంకా వారంటీ కార్డ్, ఇంకా మొబైల్ కేస్ అయితే మనకు బాక్స్లో చూడడానికి ఉన్నాయి. సో ముందుగా మనం మొబైల్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకు ఈ మొబైల్లో మనకు మొబైల్ కేస్ కూడా ఇస్తున్నాడు. మామూలుగా మనకు వేరే బ్రాండ్స్ వాళ్ళు అయితే కేస్కి ఇట్లా ప్రొవైడ్ చేయరు, కానీ మనకి ఈ మొబైల్లో సిలికాన్ కేస్ అయితే మనకు చూడడానికి ఉంది. ఇది వచ్చి డాక్యుమెంటేషన్. సో ఇది పక్క పెట్టేసుకుందాం. సో ఈ కేస్ వచ్చేసి మనకు సిలికాన్ కేస్. మనకు బేసిక్గా ఒక కేస్ అయితే కంపల్సరీ కావాలి, సో ప్రొటెక్షన్ కోసం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు మొబైల్ ఫోన్. ఈ మొబైల్ ఫోన్ చూసుకుందాం. తర్వాత ఇంకా బాక్స్లో మనకి ఏమున్నాయి అంటే మనకు ఛార్జర్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే టైప్ సి కేబుల్, మనకు బాక్స్లో ఒక సిమ్ ఎజెక్టర్ కూడా ఉంది. మనకు ఇవి బాక్స్లో మనకు చూడడానికి అయితే ఇవి ఉన్నాయి. మొబైల్ ఓవర్ వ్యూ మనం చూసుకుందాం. మొబైల్ ఓవర్ వ్యూ మనం చూసుకున్నట్టయితే మనకు బ్యాక్ సైడ్ అయితే త్రీ కెమెరాస్ అయితే ఇచ్చాడు. అలాగే ఒక ఫ్లాష్ అయితే ఇచ్చాడు. Six point seven inch F H D display అయితే ఉంటుంది. మనకి ఇక్కడ కింద చూడడానికి three point five mm headphone jack అయితే ఇచ్చాడు. మైక్, అలాగే ఇది U S B type C type C port, ఇది వచ్చి స్పీకర్ గ్రిల్. మనకు దీంట్లో స్పీకర్ అయితే మనకు స్టీరియో సిస్టమ్ అయితే ఇచ్చాడు. సో సైడ్కి వచ్చేసి మనకు ఫింగర్ ప్రింట్ స్కానర్, ఇది పవర్ బటన్ కూడా, అలాగే ఇక్కడ వాల్యూమ్ రాకర్ ఇది. పైన చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ మళ్ళీ స్పీకర్ గ్రిల్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకు నాయిస్ క్యాన్సిలేషన్.
సిమ్ ట్రే అయితే మనం ఎజెక్ట్ చేసుకుందాం. మనకు ఒకటి ఎస్డి కార్డ్ స్లాట్ అయితే ఉంటుంది, అలాగే మనకి ఇంకోటి సిమ్ కార్డ్ స్లాట్ అయితే ఉంటుంది. సో మనకు రెండు మనకి ట్రేలో అయితే రెండు ఉన్నాయి. మొబైల్ అయితే ఆన్ చేసుకుందాం. మనకి ఇది ఆండ్రాయిడ్తోనైతే వస్తుంది.
మొబైల్ డిజైన్ గురించి మాట్లాడుకుంటే ఇది మనకు మనకు డిజైన్ అయితే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది బ్యాక్ సైడ్. దీంట్లో ఈ మొబైల్లో మనకు త్రీ వేరియంట్ కలర్స్ అయితే ఉంటాయి. మనకు ఈ మొబైల్ స్క్రీన్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది six point seven inch full H D display, ఇంకా వన్ ట్వంటీ హర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో అయితే వస్తుంది. మనకు బెజిల్ చాలా తక్కువగా ఉంది. ఇంకా మనకు బ్రైట్నెస్ కూడా లెవెన్ హండ్రెడ్ నాట్స్తో అయితే వస్తుంది. మొబైల్ గేమర్స్కి మాత్రం చాలా బాగుంటుంది, చాలా బడ్జెట్ మొబైల్ అని చెప్పుకోవచ్చు. ఈ మొబైల్ స్పెసిఫికేషన్ గురించి మాట్లాడుకుంటే ఇది MediaTek Dimensity sixty three hundred ultra ప్రాసెసర్తో అయితే వస్తుంది. గేమ్స్ ఆడే వాళ్ళకు బీజిఎం, సిఓడి ఈ గేమ్స్ అయితే చాలా స్మూత్గా ఆడవచ్చు. ఈ మొబైల్ ర్యామ్ వచ్చేసి four G B RAM, six G B RAM, ఇంకా ఎయిట్ జీబీ ర్యామ్. మన దగ్గర ఉందైతే మనకు ఎయిట్ జీబీ ర్యామ్ వేరియంట్. మనకు స్టోరేజ్ వచ్చేసి one twenty eight G B U F S three point one స్టోరేజ్తో అయితే వస్తుంది. మన కెమెరా గురించి మాట్లాడుకుంటే మనకు sixty four megapixel Sony I M X main camera అయితే వస్తుంది. ఇంకా eight megapixel ultra wide camera కూడా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి మనకు thirty two megapixel punch హోల్తో అయితే వస్తుంది. నేను ఇంకా ఈ మొబైల్కి సంబంధించిన వీడియో ఫోటోగ్రఫీ మనకు ఎలా ఉంటుందో దాని గురించి ఒక డెడికేటెడ్ వీడియో సపరేట్ చేస్తాను. ఈ మొబైల్ బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మనకు ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో అయితే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ డే అయితే మనకు వస్తుంది. ఈ మొబైల్లో thirty three watts fast charging కూడా ఉంటుంది. అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి మనకు థర్టీ మినిట్స్లోనే ఛార్జ్ అయిపోతుంది. ఫ్రంట్ నుంచి మాట్లాడుకుంటే మనకు స్క్రీన్ వచ్చి F H D one twenty hertz refresh రేట్తో అయితే వస్తుంది. ఈ మొబైల్లో స్టీరియో స్పీకర్స్ కూడా చాలా బాగుంటాయి. మనం కాన్స్ గురించి మాట్లాడుకుంటే ఈ మొబైల్లో ఐపీ రేటింగ్ అయితే లేదు. అలాగే అల్ట్రా వైడ్ కెమెరా కూడా మనకు దీంట్లో చూడడానికి లేదు. ఈ మొబైల్లో మనకు ఫోర్ కే రికార్డింగ్ అయితే మనకు ఓన్లీ రేర్ కెమెరాలో ఉంది. అలాగే మనకు ఫ్రంట్ కెమెరా అయితే ఫోర్ కే అయితే లేదు. ఈ మొబైల్ ప్రైస్ గురించి మాట్లాడుకుంటే మనకు స్టార్టింగ్ వేరియంట్ వచ్చేసి మనకు నైన్ థౌసండ్తో వస్తుంది. ఈ వేరియంట్స్లో వస్తుంది. మనకు ప్రైస్ గురించి మాట్లాడుకుంటే ఇది ఒకటి నైన్ థౌసండ్ నుంచి వస్తుంది. అలాగే టెన్ థౌసండ్ ఇంకా లెవెన్ థౌసండ్ త్రీ వేరియంట్స్ అయితే ఉన్నాయి. సో మన దగ్గర ఉంది మాత్రం లెవెన్ థౌసండ్ వేరియంట్. సో ఎవరన్నా మొబైల్ అండర్ టెన్ థౌసండ్లో చూస్తే మాత్రం ఈ మొబైల్ కొనుక్కోవచ్చు. అలాగే మీకు అమెజాన్లో కొనుక్కుంటే థౌసండ్ రూపీస్ వోచర్ కూడా వస్తుంది. సో మీకు ఇది అప్రాక్సిమేట్ టెన్ థౌసండ్లోనే వచ్చేస్తుంది. సో ఒక టెన్ థౌసండ్ బడ్జెట్ వేరియంట్లో మీరు మీరు చూ వెతుకుతున్నారైతే ఈ ఏసర్ మొబైల్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ మొబైల్ గురించి తెలుసుకోవాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.